భారతీయ సోదర సోదరీమణులకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా నిలుపరా నీ జాతి నిండు గౌరవం అన్న ఈనాడు ఎడిటోరియల్ కాలంలో ఆణిముత్యాల్లాంటి ఆ మాటలను మనం మననం చేసుకుందాం. గడప దాటితే అందరం భారతీయులం. ఈ దేశం మన గురుకులం. ఇక్కడ పుట్టిక పుణ్యఫలం. ఇది స్వతంత్ర దినోత్సవ శుభవేళ మనమంతా ప్రత్యేకంగా ఉపాసించాల్సిన దివ్య భావన. ఇదే దేశ ప్రగతికి దీవెన. భారతదేశం పంచాక్షరి, వందే మాతరం పంచాక్షరి. ఆత్మ ప్రత్యయంగా, అభిజాత్యంగా గుండెల్లో ఆ రెండు గూడు కట్టుకున్నవాడే నిజమైన భారతీయుడు. అప్పుడే భారతదేశం చిత్రపటంగా కాకుండా నిలువుటద్దంగా గోచరిస్తుంది. చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడ అంటూనే వేములపల్లి శ్రీకృష్ణ దేశాన్ని దిగమింగిపోయినారోయ్, మోసాన్ని గుర్తిరిగి కాపాడబోయ్ అని ప్రబోధించారు. నేను తెలుగువాడిని దగ్గర ఆగిపోకుండా భారతీయుని దాకా ప్రయాణించాలని అర్థం. భా అంటే వెలుగు, వికాసం, వాటి పట్ల అనురక్తి కలిగి ఉండడమే భారతీయం. కలమెత్తినా గళమెత్తినా మన దేశపు జెండాకున్నంత పొగరు కలం పలుకులో గళం కులుకులో తలుకు లేనడం భారతీయత. దాని అసలు పేరు జాతీయత. ప్రతి దేశానికి తనదైన ఆత్మచైతన్యం ఉంటుంది అన్నారు అరవిందులు. వ్యక్తి చైతన్యాన్ని ఆ సమిష్టి చైతన్యానికి అనుసంధానించడమే జాతీయతా భావం అంటే. భారతీయ ఆత్మను అణువణువునా జీర్ణించుకున్న వ్యక్తుల్లో నేను చెరిగిపోయి అది మనంలో చేరుతుంది. స్వార్థం సమాజ పరమార్థంగా మారిపోతుంది, లోకహితానికి దారితీస్తుంది. అలాంటి వారి మాటల్లోంచి చేతల్లోంచి కాంతి పరివేషం తోస్తుంది. ఇండియా అనే పదాన్ని వివేకానందుల నోట విన్నప్పుడు ఆ వాక్కుల్లోని భావసాంద్రత మాకు గగుర్పాటు కలిగించేది, కాంతి పరివేషం తోచేది అని సిస్టర్ క్రిస్టియన్ స్పష్టంగా రాశారు. అంతటి భావతీవ్రత, జాతీయత రక్తంలో కరిగిపోయిన నిస్వార్థ వ్యక్తి ఒక్క పిలుపునిస్తే నీవొక జీవజాతిని జరించిన వాడవు, నీవే విజయ ధ్వజమ్ము ఎగరవేసిన వాడవు, లేచి నిల్వరా అంటూ ఆ పిలుపు మనిషి మనిషిని ఉత్తేజపరుస్తుంది. జాతి జాతి అంతా దేశభక్తితో ఉర్రూతలూగుతుంది, ముందు కొరుగుతుంది. ఈరోజు మనం పాడే పాటలన్నీ ఆ జాతీయతను బలంగా ఆకాంక్షిస్తూ ఆలపించే వైతాళిక గీతాలు. ఆ జాతీయ భావనపై అమృతవృష్టిని కురిపించే గారాబు మబ్బు తునకలు. జాతీయ పతాకాన్ని చొక్కా జేబుకు గుచ్చిపెట్టుకుంటే చాలదు. జెండా అనేది మామూలు వస్త్ర విశేషం కాదని, అది సర్వతంత్ర స్వతంత్ర భారతదేశపు మహత్వపూర్ణ మహోన్నత చిహ్నమనే ఎనలేని గర్వ వీచిక ఎదలోపల ఎగిసిపడుతూ ఉండాలి. ఒక మనిషి అలవాట్లన్నీ కలిసి లెక్కిస్తే ఆ మనిషి వ్యక్తిత్వం అవుతుంది అన్నారు స్టీఫెన్ కోవే. ఒక జాతిలోని వ్యక్తిత్వాల కూడిక ఆ జాతీయ శీలానికి ప్రతీక.
జాతీయ భావం లోపించడం కారణంగా జాతీయ శీలం భ్రష్టుపడుతుంది అని ఆవేదన చెందారు రవీంద్ర కవీంద్రుడు. విదేశాలకు పోయి పాడు పనులు చేసేవారికి, విదేశీయుల పట్ల ఇక్కడ అమర్యాదగా చెడుగా ప్రవర్తించే వారికి మరీ ముఖ్యంగా వర్తిస్తుంది ఇది. అందుకే ఏ దేశమేగనా ఎందుకు ఆలడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని ఊరుకోలేదు రాయప్రోలు. నిలుపురా నీ జాతి నిండు గౌరవం అంటూ పిలుపునిచ్చారు. దేశాన్ని గౌరవించడం అంటే సమాజాన్ని తనను గౌరవించుకోవడమే. తన ఆత్మగౌరవాన్ని దేశ గౌరవానికి ముడివేసినప్పుడే, జాతీయతను తనలో పెంచి పోషించినప్పుడే సాధ్యం అవుతుంది అది. దాన్నే గురజాడ దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచుమన్నా అని సరళంగా చెప్పారు. దేశమని ఎడి దొడ్డ వృక్షానికి భక్తి కుసుమాలు వికసించడం ఈ యుగావసరం. మరొకసారి భారతీయులందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.